సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలను అందించి ఏకైక సంస్థ సిక్స్ జీబీ చేతగానితనం కాదు మన మర్యాద మన ప్రాంతానికి మేలు జరగాలనేది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్యలో సంఘర్షణ వైఖరి ఉంటే అది చివరికి రాష్ట్రానికి తెలంగాణ ప్రజలకు నష్టం జరుగుతుంది సంఘర్షణ వైఖరి ప్రభుత్వాల మధ్యలో ఉండొద్దు అన్న ఆలోచనతోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున భారత ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చినాం మన రాష్ట్రానికి రావాల్సిన హక్కుల గురించి మాట్లాడినాం విఘ్నత ఉండాలి మన మీద మనకు విశ్వాసం ఉండాలి రాష్ట్రానికి ఏం దేవాలనో ఏం రావాల్నో నాయకుడికి అవగాహన ఉండాలి అందుకే విఘ్నతతో కూడుకున్న వినతి పత్రాలు ఈ దేశ ప్రధానమంత్రికి ఇచ్చినాం ఇంకొక ఆయన అంటాడు ఆరు అడుగులు పెరిగిండు కానీ ఆయనకు మెదడు ఎక్కడుందో నాకు తెలియదు ఎన్నడో చెప్పిన దూలం లెక్క వెరిగిండు కానీ దూడకున్న బుద్ధి లేదని ఇవాళ హరీష్ రావు మాట్లాడుతున్నాడు మీరు చూసి చూసారు వచ్చేటప్పుడు జర ఆలస్యమైంది ట్రాఫిక్ జామ్ అయింది ఒక ఆయన సైకిల్ మోటార్ మీద వచ్చేట ఆయన తలుపు కొట్టి నీకు మాట చెప్పాలన్నాడు ఏందయ్యా అన్న బీఆర్ఎస్ అంటే నీకు తెలుసా సార్ అన్నాడు ఏందోనా వాళ్ళు ఏదో భారత రాష్ట్ర సమితి అన్నారు కదా అంటే అది కాదు సార్ అది బిల్లారంగ సమితి నువ్వు ఎప్పుడు బిల్లారంగా అంటావు కదా ఒకటి బిల్లా ఇంకోటి రంగ రెండు కలిపితే సమితి బీఆర్ఎస్ అంటే రంగ సమితి అని చెప్పి నాకు నిజంగానే హరీష్ను కేటీఆర్ను చూస్తుంటే అది బిల్లారంగల సమితి లాగానే ఉంది ఇంత ఉందే మా ఇంకా చెప్తున్నాడు మేము పదేళ్ళు కష్టపడి మీ సేవ చేయాలన్న ఆలోచనతోటి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాలి పనిమంతులుగా మేముంటే గాజ కింద పంది పందికొక్కులాకా పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని దోసుక తిన్నారు ఇప్పుడు నీ స్పీచ్ లో చెప్పు అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నాకు చెప్పారు నిజమే గాజ కింద పందికొక్కులాకా ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దిగమింజిన కేసీఆర్ కుటుంబం ఇవాళ పదవి పోతే మతి భ్రమించి మన మీద మాట్లాడుతూ ఇవాళ అప్పుడే ఏమి చేయలేదు కాంగ్రెస్ పార్టీ అంటూ నేను అడుగుతున్న పదేళ్ళంటే మూడు వేల ఆరు వందల యాభై రోజులు ఈ రాష్ట్రంలో కేడీ మూడు వేల ఆరు వందల యాభై రోజులు అధికారంలో ఉంటే కేంద్రంలో నరేంద్ర మోడీ మూడు వేల ఆరు వందల యాభై రోజులు ఉన్నారు పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇచ్చిండ్రా కల్వకుర్చి భీమా నెక్కంపాడు కోయిల్సాగర్ సంగతి చేసిండ్రా ఏమైనా పరిశ్రమలు తెచ్చిండ్రా పాలమూరు యూనివర్సిటీకి నిధులేమన్నా ఇచ్చిండ్రా మన పిల్లలకే మన కొలువులు ఇచ్చిండ్రా మన పిల్లలకే మన ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిండ్రా ఏం చేసిండ్రీ జిల్లాకు ఆనాడు కరీంనగర్ జిల్లా నుంచి చావు తప్పి కన్నులొట్టబోయి వలస వచ్చి పాలమూరు జిల్లా ప్రజల కడుపులో తలకాయ పెట్టి కాళ్ళకు దండం పెడితే మనం కదా ఆదరించి పార్లమెంటుకు పంపించింది చంద్రశేఖరరావు రెండు వేల తొమ్మిదిలో మేము గెలిపిస్తే సోనియమ్మ తెలంగాణ రాష్ట్రం ఇస్తే మా ఎంపీ గుండి ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ఒక్క రోజైనా పాదయాత్ర చేసినా అని కదా దగ్గర కుర్చేసుకొని కూర్చొని ప్రాజెక్టు పూర్తి చేస్తా అలంపూర్ గద్వాలకు నీళ్ళు ఇస్తా అని చెప్పినావు కదా కుర్చేసుకొని కూర్చొని తుమ్మిళ్ళని పూర్తి చేయలేదు కానీ మందేసుకొని ఫామల్ లో బోర్ల బొక్కల వండుకుంట అందుకే ఇవాళ ఈ తెలంగాణ మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం కావచ్చు ఈ ప్రాజెక్టులకు నీళ్లు ఇవ్వాలి పాలమూరు పచ్చని పంటలతో పండాలి అని మా ప్రయత్నం చేసినాం సమీక్ష చేసినాం అందుకే మిత్రులారా ఈ వేదిక మీద నుంచి ఒక మాట చెప్పదలుచుకున్నా ఈ పాలమూరులో విద్య కోసం వైద్య కోసం ఉద్యోగాల కోసం ఉపాధి కోసం సాగునీటి ప్రాజెక్టుల కోసం ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ చిన్నారెడ్డి గారి నేతృత్వంలో ఒక ప్రత్యేకమైన వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రతి నియోజకవర్గంలో కావాల్సిన అభివృద్ధి పనులకు వేగంగా అనుమతులతో పాటు నిధులు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా ఈ పాలమూరును అభివృద్ధి పదం వైపు నడిపించే బాధ్యత నాది మీ బిడ్డను ఈ మట్టిలో పుట్టిన రేపొకవేళ వస్తే ఈ పాలమూరు మట్టిలో కలిసే మీ బిడ్డ నల్ల అడుగుల నుంచి వచ్చిన బిడ్డ ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు ఈ పాలమూరును దేశంలోనే ఆదర్శంగా ఉంచే జిల్లాగా అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా మిత్రులారా ఇవాళ మీ బిడ్డు నాకు మీకు భయం ఎందుకు అని నేను అడుగుతున్నా ఇవాళ మీ వాడు మీ సోదరుడు మీ మధ్యలో నుంచి వచ్చినాడు స్థానిక సంస్థల బాధలు తెలిసినోడి జెడ్పీటీసీ ఉంటే బాధే ఉంటుంది ఎంపీటీసీ గుంటే బాధే ఉంటుంది వాళ్ళ గౌరవం ఎట్లుండాలి సర్పంచుల మర్యాద ఎట్లా కాపాడాలని తెలిసినోడి ఇవాళ వాళ్ళందరూ పనులు చేసి బిల్లులు రాక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉన్నది కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు కొంతమంది ఆలి మీద ఉన్న తాళి పుస్తలు అమ్ముకున్నారు మీ బాధ నాకు తెలియదా నేను చూడలేదా మీ కష్టాలు తీర్చాలనేదే కదా నా ఆలోచన మళ్ళీ ఇప్పుడు శాసన మండలి ఎన్నికలు ఇక్కడ వచ్చినాయి మన ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి రాజీనామా చేస్తే శాసన మండలి ఎన్నికలు వచ్చినాయి తొందరలోనే ఈ ఎన్నికల్లో పార్టీ పరంగా జీవన్ రెడ్డిని అభ్యర్థిగా ఏఐసిసి ప్రకటించబోతుంది మండలి ఎన్నికల్లో ఆనాడు నన్నట్లయితే గెలిపించు కాంగ్రెస్ పార్టీ తరఫున జీవన్ రెడ్డిని ఈ పాలమూరు శాసన మండలి ఎన్నికల్లో గెలిపించండి ఈ రాష్ట్రానికి ఈ జిల్లాకు ఉపయోగపడతాడు ఎంపీటీసీల జీసీల మర్యాద కాపాడతాడు మీ పెండింగ్ బిల్లులను విడుదల బాధ్యత జీవన్ తీసుకుంటాడు సహకరించే బాధ్యత నేను ఇదే ఆలోచన చేయండి కేసీఆర్ మాట్లాడుతున్నారు కృష్ణానది జలాలలో పదేళ్ళైన ప్రాజెక్టులు పూర్తి చేయలే రోజమ్మ వెచ్చిన రాగి సంకటి నాటికోడు పుల్చదిని బల్చి అల్చిచ్చి కృష్ణా నది జలాలు రాయలసీమలకు తరలించకపోతుంటే పోతురెడిపాడు పొక్క పెద్దదైనా ముచ్చమరిలో నీళ్లు అయినా మాల్యాలలో లిఫ్టులు పెట్టిన కేసీఆర్ నోట్ల ఏం పెట్టుకున్నాడని నేను అడుగుతున్నా పదేండు ఎందుకు మాట్లాడలేదు మేము వచ్చినాక కొట్లాడి మేము ఆపాలని ప్రయత్నం చేస్తుంటే మా కాళ్ళ కట్టబెడుతున్నాడు మా కాళ్ళు వాటి గుంజుతున్నాడు నీలాకేమన్నా తాగుబోతున్నా నేనేమన్నా తిరిగిపోతున్నా కేసీఆర్ తాగుతోటి దిగుతోటి మాట్లాడనికే నేను కేసీఆర్ని కాదు నేను మీ రేవంత్ అన్ను పొద్దునైనా మధ్యాహ్నమైనా రాత్రి అయినా అర్ధరాత్రి అయినా హోష్లో ఉండేటోని మీ సహకారంతో జోష్లో పనిచేసేటోని నాకా నువ్వు చదువు చెప్పేది ఇవాళ ఆయన కోరిక అంత ఒక్కటే ఈ పిల్లగాడు అయ్యిండు నా కొడుకుని చేద్దాం అనుకున్నాను ఆ తర్వాత కానీ ఈ పిల్లగాడు అయ్యాడు ఇంకా పాలమూరు రోడ్డు అని మన మీద అసూయతోని ద్వేషం కక్కుతున్నాడు Según la riqueza.